మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
success ఈవెంట్లో సంగీత దర్శకుడు తమన్ స్పీచ్ హైలైట్ అయింది. బండ్ల గణేష్ లేని లోటును తమన్ తన మాటలతో, సెటైర్లతో తీర్చారు. పవన్ కళ్యాణ్ సైతం తమన్ జోకులకు నవ్వు ఆపుకోలేకపోయారు. ఈ ఈవెంట్ విశేషాలు కథనంలో చూడండి. తెలుగు ఫిల్మిండస్ట్రీలో సంగీత దర్శకుల ప్రస్తావన వస్తే ఒకప్పుడు చాలామంది పేర్లు వినిపించేవి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపించే పేరు తమన్. ప్రస్తుతం చాలామంది ఆడియన్స్ భాషతో సంబంధం లేకుండా మ్యూజిక్ వినడం మొదలుపెట్టారు. అలా తమిళ్ మ్యూజిక్ బాగా అలవాటుపడి అనిరుద్ రవిచంద్రన్ ఒక రేంజ్లో లేపారు. అనిరుద్ మ్యూజిక్ కూడా అలానే ఉంటుంది, అందులో సందేహం లేదు. అయితే కామన్గా కంపారిజన్ చేయడమనేది జరుగుతుంది. అలా అనిరుద్తో కంపేర్ చేస్తూ తమన్ను ట్రోల్ చేసిన వాళ్ళు కూడా ఉండేవాళ్లు. అయితే వాళ్ళందరికీ కూడా తమన్ తనదైన స్టైల్లో సమాధానమిచ్చారు. లియో, జైలర్, విక్రమ్ ఈ మూడు సినిమాలకు ఓజీ సినిమా సమాధానం చెప్పొద్దు అని స్టేట్మెంట్ పాస్ చేశాడు తమన్. దానిని కూడా అందరూ ట్రోల్ చేశారు. ఇప్పుడు ట్రోల్ చేసే అవకాశం లేదు. మామూలుగా పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ ముందు ఈవెంట్ జరిగినప్పుడు అందరూ ఎంతో క్యూరియాసిటీతో ఎదురుచూసే స్పీచ్ బండ్ల గణేష్. మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గురించి ఆయన మాట్లాడే విధానం చాలామందిని ఆకట్టుకుంటుంది. ఆ స్పీచ్ ఒక హై ఇస్తుంది. అందుకే చాలామంది బండ్లన్న కళ్యాణ్ గారి ఈవెంట్కి వస్తున్నావా అంటూ సోషల్ మీడియాలో కూడా అడుగుతుంటారు. ఇప్పుడు OG success మీట్లో తమన్ ఆ లోటు తీర్చేశాడు. నేను ఇంట్లో కంటే ట్విట్టర్లోనే ఎక్కువ ఉంటాను అంటూ మొదలుపెట్టాడు తమన్ స్పీచ్. అలానే తన మ్యూజిక్ డిపార్ట్మెంట్లో పనిచేసిన ప్రతి ఒక్కరిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానించాడు. అందులో ప్రముఖ సాహిత్య రచయిత రామజోగయ్య శాస్త్రి అబ్బాయి కూడా ఉన్నారు. ఎస్ఎస్ తమన్ రామజోగయ్య శాస్త్రి వాళ్ల అబ్బాయిని పరిచయం చేస్తూ వీడే మా ఎమినం అంటూ చెప్పారు. వీళ్ల నాన్న కేవలం తెలుగులో మాత్రమే రాస్తాడు, వీడు కేవలం ఇంగ్లీష్లో మాత్రమే రాస్తాడు. ఇద్దరూ పూర్తి ఆపోజిట్. వీడు రామజోగయ్య శాస్త్రి వాళ్ల అబ్బాయి అని పవన్ కళ్యాణ్కు పరిచయం చేశాడు. అలానే గన్స్ అండ్ రోజెస్ పాటను పాటించాడు తమన్. వీడు సన్ స్ట్రోక్ సార్ అంటూ జోక్స్ వేశాడు తమన్. అలానే సింగర్ సాకేత్ గురించి పరిచయం చేస్తూ వీళ్ల నాన్న పెద్ద సంగీత గురువు, అలానే వీడి దగ్గర కూడా ఒక యాభై మంది వరకు స్టూడెంట్స్ ఉన్నారు. వీడికసలు డబ్బుల గురించి లోటు లేదు సార్ అంటూ పవన్ కళ్యాణ్కు పరిచయం చేశాడు. ఇలా తమన్ ప్రతి మాటలోనూ సెటైర్లు వేస్తూ కళ్యాణ్ను నవ్వించాడు.
మొత్తానికి బండ్ల గణేష్ వలన పవన్ కళ్యాణ్ మొహంలో నవ్వొచ్చేది ఇప్పుడు ఆయన లేని లోటు తమన్ తీర్చేశాడు అని స్పీచ్ చూశాక అర్థమైపోతుంది. నా బలహీనతతో తమన్ సుజీత్ ఆడుకున్నారు, చంపేస్తాను అంటూ పవన్ వార్నింగ్. మొత్తంగా తమన్ ప్రసంగం success ఈవెంట్కు సరికొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. తనదైన శైలిలో పవన్ కళ్యాణ్ను నవ్వించి బండ్ల గణేష్ అభిమానులను అలరించడంలో తమన్ విజయవంతమయ్యారు. ఈ ఈవెంట్ చిరస్మరణీయం.